Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
తల్లి, ఈరోజు నేను మీకు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలియపరుస్తాను. ఇవి నీకు సరిగ్గా తెలిసి ఉండకపోవచ్చు. నేను భౌతికంగా షిరిడీలో ఉన్నప్పుడు నా భక్తులు నన్ను నమ్మిన వారికి నేను చెప్పినవి మళ్ళీ ఇప్పుడు మీకు చెప్పాలనిపించి ఈ సందర్భంలో ఈ వీడియో రూపంలో మీకు చెబుతున్నాను. వీటిని వినటంలో నిర్లక్ష్యం అస్సలు చెయ్యకండి. ఇవి వింటే నీ జీవితంలో నీ కోరికలు తప్పకుండా తీరుతాయి. సద్గురువుల యొక్క జీవిత చరిత్రలు మనలను పవిత్ర జీవితం వైపుకు బలంగా ఆకర్షించి ఉత్తేజపరుస్తాయి. వారే విధంగా అంతటి స్థాయి పొందారో వారి బోధనలో తెలుస్తుంది. ఆధునిక యుగంలో శాస్త్రవాక్యాలను అనుసరిస్తే మనకు ఉత్తమ గతి లభిస్తుందని విశ్వసించటం చాలా కష్టం. మహాత్ముల యొక్క ఉపదేశాల గురించి శంకించటానికి తావులేదు. అందుకే భగవద్గీతలో మహాత్ముల యొక్క బోధలు వినమని శ్రీకృష్ణుడే ఆనాడు అర్జునుడితో చెప్పాడు. శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవి మహాత్ముల వాక్కులే కదా. అలా కాని మతమే లేదు. అటువంటి ఉపదేశాలను వినటాన్నే శ్రవణమని, వాటిని గూర్చి యోచించటం మననమని, ఈ రెండూ కూడా ముక్తికి పునాదులని వేదాంత గ్రంథాలు చెబుతున్నాయి. అటువంటి నేను చెప్పిన ఈ సాయి సూక్తులను కొన్నిటిని మీరు తెలుసుకోవాలి. ఇవి భక్తులతో అనేక సందర్భాలలో వారి వారి పాకాన్ని అనుసరించి ప్రసంగవశాత్తు సాయి మాట్లాడిన మాటలే. ఈ విషయాన్ని విస్మరిస్తే ఈ సూక్తులు పరస్పర విరుద్ధంగా కనపడే ప్రమాదం ఉంటుంది. బాబా యొక్క ప్రతిజ్ఞలు ఎలా ఉంటాయంటే, నాపై నీ దృష్టి నిలుపు, నేను నీ పైన నా దృష్టిని నిలుపుతాను. గురువును సంపూర్ణంగా అంటే అన్నిటికీ అన్ని కాలాల్లోనూ పరిస్థితుల్లోనూ నమ్ముకో, అదే అసలైన సాధన. గురువే అన్ని దైవాలున్న సాధన చతుష్టయం, శాస్త్ర షట్కం అక్కర్లేదు. గురువు యొక్క దృష్టే శిష్యుడికి అన్నపానీయాలు. నువ్వు నిశ్చలంగా కూర్చో, అవసరమైనదంతా నేను చేస్తాను.
నేను నిన్ను చివరికంటూ గమ్యం చేరుస్తాను. నన్ను నమ్మిన వారినెన్నడూ కూడా పతనం కానివ్వను. నా సమాధి నన్ను ఆశ్రయించిన వారితో మాట్లాడుతుంది, వారి వెంటనే తిరుగుతుంది. నా సమాధి నుంచి కూడా నేను నా కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది తల్లి. ఎవరైనా నన్నే ధ్యానించి నా నామాన్నే స్మరించి నా లీలలు గానం చేసి వారే నేనుగా మారిపోతారు. వారి యొక్క కర్మ నశిస్తుంది. నేనెప్పుడూ వారి చెంతనే ఉంటాను. ఈ సద్బ్రాహ్మణుడు అయిన సాయి లక్షలాది జనాన్ని శుభ్రమార్గంలో గమ్యం చేరుస్తాడు. నీవు వేల మైళ్ళు దూరాన ఉన్న చివరి క్షణంలో నా చెంతకు చేర్చుకుంటాను. ఎవడైతే ఎప్పుడూ నన్నే చూస్తూ నా గురించిన మాటలని వింటూ ఎల్లప్పుడూ సాయి సాయి అనే నామాన్ని ఉచ్చరిస్తూ నాయందే మనసును నిలుపుతాడో వాడు నిశ్చయంగా దైవాన్ని చేరుకుంటాడు. వాడు ఇహపరాలను గురించి భయపడవలసిన పని లేదు. నాకు అర్పించకుండా ఎవడైతే ఏమీ తినడో వాడికి నేను కట్టు బానిసను. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలు లేమి ఉండదు. నా బిడ్డలను పస్తులు ఎలా ఉండనిస్తాను? నా వాణ్ణి నా నుంచి దూరమేనాటికి కానివ్వను. బాబా తన గురించి తాను, నేను భగవంతుణ్ణి బానిసను, ఆయనే యజమాని. బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి. వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం ప్రాప్తించింది. నేనే దైవం, నేనే షిరిడీలోనూ సర్వత్రా కూడా ఉంటాను. అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. కనిపించేదంతా కలిసి నేను. సాయి షిరిడీలో మాత్రమే ఉన్నాడని నమ్మేవారు నన్ను అసలు చూడనట్లే. నేనందరినీ సమాన దృష్టితో చూస్తాను. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నాకెవ్వరి మీద కోపం రాదు. తల్లికి బిడ్డపై కోపమొస్తుందా? సముద్రం నది జలాన్ని వెనకకు పంపుతుందా? తల్లికి దగ్గ బిడ్డలు కండి. మీ భాండాగారాలను నిండుగా నింపుకోండి. కావాలి అనే కోరికలన్నీ విడిచి సర్వగతుడైన దైవం మీద మనసు నిలపండి. అప్పుడే గమ్యమంటూ చేరుతారు. ధ్యానానికి నన్ను రూపంతో గాని కైవల్య ఆనందంగా గాని నన్ను ధ్యానించు. అది కష్టమైతే నా రూపాన్ని గురించే చింతన చెయ్యి. మనసు ఆ ఒక్క రూపంలో నిలిచిపోతుంది. ధ్యాత్య ధ్యేయ ధ్యానాలు భేదం నశిస్తుంది. చైతన్యఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది. చలనం లేని విశ్వాసంతో నీ గురువునే నువ్వెప్పుడూ అంటిపెట్టుకో.
ఇతరుల యొక్క గురువులెంత గొప్పవారైనను కూడా నీ గురువు యొక్క ప్రతిభ ఎంత తక్కువదైనా సరే, మీరు ఎవరితోనైనా కోప్పడితే నన్ను చాలా బాధ పెట్టిన వారు అవుతారు. ఒకరినొకరును దూషించుకుంటూ ఉంటే నేను చాలా బాధపడతాను. ఎవడు ధైర్యంగా ఈ నిందనను దూషణను సహిస్తాడో వాడు నాకెంతో ఆనందాన్ని కలిగిస్తాడు. ఎవడైనా నిన్ను నిందించినా శిక్షించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటికి రెండు మాటలతో ఓర్పుతో సమాధానం చెప్పు. లేకుంటే నామం స్మరిస్తూ ఆ చోటు విడిచిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడితే చలించకు. వాడి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు వారి మీదే ప్రభావం ఉంటుంది. నువ్వు చేసే పనులకే నీపై ప్రభావం ఉంటుంది. ఇదే ఆనందానికి మార్గం. తక్కిన ప్రపంచం తలక్రిందులు కానివ్వు, దానిని లక్ష్యపెట్టక రుజుమార్గంలో వెళ్ళు. ఈ ప్రపంచం మనకు ప్రపంచానికి మధ్య భేదమనే గోడను నిలుపుతుంది. నువ్వు ఈ గోడను కూలద్రోయి. భగవంతుడే యజమాని. ఎవరికి ఎవరు శత్రువులు, అంతా ఒక్కటే. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తించుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలెయ్యవద్దు, ఆదరించు. ఆకలిగున్న వారికి అన్నము, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వు. భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు. నిన్నెవరైనా అర్థిస్తే ఇవ్వశక్యమైతే ఇవ్వు, లేక ఇప్పించు. లేదు అనవద్దు. ఇచ్చేందుకేమీ లేకపోతే మర్యాదగా చెప్పు. వెక్కిరించటం, ఎగతాళి చెయ్యటం ఎప్పుడూ చెయ్యకూడదు. నీ దగ్గరున్న ఇవ్వాలనిపించకపోతే లేదని మాత్రం అబద్ధం చెప్పవద్దు. మర్యాదగా ఇవ్వనని చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు, పర్వాలేదు. కానీ అబద్ధం మాత్రం ఎన్నటికీ చెప్పకు. పని చెయ్యి, దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు. పోటీలు, వంతులు, కీచులాటలు మానితే దేవుడు కాపాడతాడు. తేళ్లు పాములను కూడా చంపవద్దు. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే అవి నిన్నేమీ చెయ్యలేవు. ఈశ్వరాజ్ఞ అలా ఉంటే నువ్వు ఎప్పటికీ తప్పుకోను లేవు. అరిషడ్వర్గాలలో అసూయను జయించటం చాలా సులువు. దాని వలన మనకే లాభం లేదు, అవతల వారికే నష్టమూ లేదు. అసూయ అంటే అవతలి వాడి బాగును సహించలేకపోవటమే. ఓర్వలేక అపవాదులు కల్పిస్తాము. వాడు నష్టపోతే సంతోషిస్తాము. ఇదేమి మంచి? అవతలి వాడికి మంచి జరగటం వలన మనకేమి నష్టం జరిగింది? కానీ ఎవ్వరూ కూడా ఈ సంగతిని ఆలోచించరు. వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్లు భావిద్దాం, లేదా మనము కూడా ఆ మేలును పొందే యత్నం చేద్దాం. వాడు మన సొత్తేమి లాక్కున్నాడు? వాడి యొక్క పూర్వజన్మ కర్మను అనుసరించి ఫలితాన్ని పొందుతాడు. ఎవరి సేవను ఉచితంగా ఎప్పుడూ తీసుకోవద్దు. ఇది మన నియమం కావాలి. నువ్వెప్పుడెప్పుడు సత్యాన్ని అంటిపెట్టుకుని ఇచ్చిన మాటను తప్పక చెల్లించు. విశ్వాసం కలిగి ఓర్పుతో ఉండు. అట్లా అయితే ఎప్పుడు నువ్వెక్కడున్నా నీ వెంట నేనుంటాను. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ కూడా నా ప్రజలే. అందర్నీ నేను సమానంగా చూస్తాను. కానీ కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగిందేముంది? మృత్యుముఖంలోనున్న వారు కూడా ఇతరులను చంపడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. వారు నాకెంతో బాధను కలిగిస్తారు. ఒకసారి ఒకడెంతో బాధ కలిగించాడు. కానీ నేనేమీ అనలేదు. భగవంతుడు చాలా గొప్పవాడు. ఆయన ప్రతినిధులు సర్వత్రా ఉన్నారు. వారు సర్వసమర్థులు. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి పడాలి. నాకు ఎంతో శక్తి ఉంది. నేను పదివేల సంవత్సరముల కిందటే ఇక్కడ ఉన్నాను. నువ్వేం పని చేసినా కూడా సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చెయ్యటానికి ఎప్పుడూ ఒప్పుకోకు. వైరాగ్యాన్ని అంటిపెట్టుకో. సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. కామాన్ని జయించని వాడెవ్వడూ కూడా దైవాన్ని చూడనైనా లేడు. యాత్రకు పబ్బానికి పండుగ జరిపేందుకు ఎన్నడూ కూడా అప్పు చెయ్యకు. శాస్త్రాలన్నిటికీ అబద్ధం కావు, మంత్రాలు అబద్ధం కావు. వాటి సరైన అర్థం నీకు తెలియదు. పనికిరాని అన్వయాన్ని బుర్రలో పెట్టుకుని అతిథుల కోసం ఎదురు చూస్తావు.
అందుకే రారు. అతిథి అంటే ఐదున్నర అడుగులు మానవుడేనని బ్రాహ్మణుడేనని నీ భావం. వేళకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, పక్షి అయినా పురుగైనా అతిథే కదా. ఆకలిగొన్నవన్నీ ఆహారం కోసం అన్వేషిస్తాయి. నిజమైన ఈ అతిథులను నువ్వు గుర్తించవు. కాకాబలికి అన్నం సమృద్ధిగా ఇంటి వెలుపల విడిచిరా. వేటిని పిలవవద్దు, తరమవద్దు. తినడానికి జంతువు వచ్చింది అన్న దానిని ఆలోచించవద్దు. అలా చేస్తే లక్షలాది అతిథులను సత్కరించినట్లే. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. ఒకటి రెండు రకాల పదార్థాలతో తృప్తి చెందు. భూమి విత్తుల్ని ధరిస్తుంది, మేఘాలు వాటి మీద వర్షిస్తాయి. సూర్యుడు తన కిరణాలను ప్రసరింపజేసి వాటిని మొలిపిస్తాడు. అవి మొలిచాక భూమి, మేఘాలు, సూర్యుడు వాటి పని అవి చేసుకుపోతాయి. విత్తనాలు మొలిచినందుకు సంతోషించవు, మాడితే దుఃఖించవు. అలాగే నువ్వు కూడా చలించకూడదు. ఇక దుఃఖమెక్కడిది? అదే ముక్తి తల్లి. నేను చెవిలో ఎప్పుడూ ఉపదేశించను. మా సాంప్రదాయం వేరు. గురువెన్నడూ కూడా తనను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గణించవలసింది నువ్వు. అంటే సంపూర్ణ విశ్వాసం పెట్టుకోవాలి. పూచికనైనా సరే నీ గురువుగా పెట్టుకుంటే గమ్యం చేరతావో లేదో చూడు. నా గురువు నావన్నీ లాగేసుకుని రెండు పైసలు దక్షిణను అడిగారు. నేను వారికి అవే సమర్పించాను. ఆయన కోరింది కాసులు కాదు. ఆయన అడిగింది ఒకటి నిష్ఠ, రెండు ఓర్మి. దేని యొక్క అందవికారాలను పట్టించుకోకు. ఆ రూపం ధరించిన దైవాన్ని స్మరించాలి. శరీరంలో ఒక హీనజాతి వాడున్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి. దైవం ఇచ్చింది పోదు, మానవుడి ఇచ్చింది ఎప్పటికీ నిలవదు. మనుషులు వారంతా ఒకరి నుంచి ఇంకొకరు వేరనుకుంటారు, కానీ అదే పొరపాటు. నేను నీలోనూ ఉన్నాను, నీవు నాలో ఉన్నావు. ఇలా భావన చేస్తుండు, అదే అనుభవం అవుతుంది. పేదల పాలిట పిన్నిది అల్లా, ఆయన కానిది ఏదీ లేదు. వాదించవద్దు. పది మాటలకొక మాటతో సమాధానమివ్వాలి. భగవంతుడికి చెడంటేను చెడుకు భగవంతుడంటేను భయం. పది మంది ఒకచోట చేరితే ఏదో గొడవ రేగుతుంది. నన్ను సరిగ్గా వినియోగిస్తే నీకు చక్కగా సేవ చేస్తా అంటుంది ధనం. నన్ను సరిగ్గా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నం. భోగి కంటే యోగి ఎప్పుడూ మెరుగే. రాజై ఉండి బిచ్చగాని దుస్తులు ధరించేవాడు మంచివాడు. ప్రతివాడికి ఒక ఇల్లంటూ ఉంటుంది. నాకేదీ లేదు. మంచి యొక్క ఫలితం చాలా గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం.
నేను ఎందరినో కాపాడటానికి వేలు క్రోసలు వెళ్ళాలి. ఈ నా దేహం ఎవరి సేవకుడూ కాదు. ఇది అల్లాకు మాత్రమే బానిస. తనను భగవంతుడెలా సృజిస్తే అలానే ఉండటంతో తృప్తిపడాలి. తమ గురువును తెలుసుకోవాలి. లేకపోతే ఎందుకొచ్చినట్లు పిడకలు ఏరుకోడానికా? తన నిలయంలోని వారి అందరినీ తాము తెలుసుకోవాలి. అల్లా నామం శాశ్వతం. అల్లాయే సర్వస్వం. అల్లా అంటే ఆ శివశక్తుల యొక్క స్వరూపమే. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదు. మనం ఒకరినన్నా ఆశ్రయించాలి, లేక ఇతరులకు మార్గమన్నా చూపాలి. మహాత్ముల యొక్క దూషణ జరిగే చోట ఎప్పుడూ ఉండకూడదు. నేను ఇప్పుడు చెప్పిన వీటిని నీవు గుర్తించుకుని నీ జీవితంలో నడుచుకుంటే నీకున్న ప్రతి కోరిక తీరుతుంది. ఇందులో ఎట్టి సందేహము లేదు తల్లి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.